మనం పెద్దవాళ్ళు ఎన్నో రకాలు చెప్తూ ఉంటారండి, మనకి పెద్దలు ఎన్నో నేర్పించి వెళ్ళారు, మనకి మనం మర్చిపోతున్నాం. అంటే మన అమ్మమ్మల దగ్గర నుంచి, అమ్మల దగ్గర నుంచి అన్నీ కొన్ని కొన్ని చాలా మనం వదిలేసుకున్నామండి. వదిలేసుకున్నట్లో నేను కాటుక ఎలా తయారు చేయాలో ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. కాటుక ఎందుకంటే ఇప్పుడు కాటుక అంటే హైటెక్స్ కాటుక, పెన్సిల్లా దొరుకుతున్న కాటుక ఏవేవో దొరుకుతున్నాయి, కెమికల్స్తో తయారు చేస్తూ ఉన్నారు. అయితే పాత తరం వాళ్ళు ఎలా కాటుక తయారు చేసేవారో నేను చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు ఇది గంధపు సాన తెలుసు కదండి, గంధం వరకు తీసుకునేది గంధపు సాన అంటారు దీన్ని. ఇది గంధం చెక్క అండి, ఇది గంధం చెక్క, ఇది కూడా గంధం చెక్కే. అయితే ఈ గంధం చెక్క నాకు ఇది తిరుపతి నుంచి తీసుకొచ్చిందండి, తిరుపతిలో కొన్నాము ఇది గంధం చెక్క. ఈ గంధం చెక్క ఏమో మా తమ్ముడు పెళ్లికి ఒడికట్లో ఆడపడుచుకి వేస్తారంటారు కదా, నాకు వచ్చింది మాట ఈ గంధం చెక్క. కాలు కడిగి పళ్ళు, కాలు కడిగి చెంబని ఇస్తారు, దాంతోపాటు నాకు ఈ మా తమ్ముడు పెళ్లి జరిగినప్పుడు నాకు ఇచ్చారు ఇది. ఇదేమో తిరుపతి నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు గంధం చెక్కతో గంధం ఫస్ట్ కాటుక గంధంతో తయారు చేస్తారండి. గంధంతో ఎలా చేయాలో నేను చూపిస్తాను. కొంచెం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని మనం బాగా ఇలా గంధం ఉంది అరగదీయాలి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే ఇది గంధం చెక్క ఇలా ఇలా అరుగుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా ఈ గంధం ఎంత మంచిదో, ఎంత సువాసన వస్తుందో. గంధం చెక్కలు ఎక్కడ పడితే అక్కడ కొనకండి, గంధం చెక్కలు అమ్మే షాపుల్లోనే కొనండి. ఇది అది నేను తిరుపతి వెళ్ళినప్పుడు అమ్మారు, రిజిస్టర్ అయిన గంధం చెక్కలు అమ్మే దగ్గరే కొనండి. ఇది ఇంత చిన్న చిన్న ముక్కలు అమ్ముతుంటారు. మనం ఇలా గంధం అరగదీస్తే చూడండి తొందరగా ఎంత తొందరగా వచ్చేసిందో గంధం. ఇలా రెండు చేతులు పెట్టి గంధం అరగదీయటం కూడా రావాలి, అది కూడా ఒక కళ. నేను అరగదీశాను, చూస్తున్నారు కదా, చూడు ఎంత తొందరగా వచ్చేసిందో గంధం. అంతే అండి, ఎంత కష్టమేం కాదు. ఇప్పుడేమో గంధం పొళ్ళు అవి అమ్ముతున్నారు, గంధం పొడి రూపంలో అమ్ముతున్నారు, అవి ఎంతవరకు నిజమో తెలియదు. గంధం డబ్బాలు అమ్ముతున్నారు. నేను ముందే తీసి పెట్టుకున్నాను గంధం. ఇప్పుడు ఇలా అని ఏలుతో తీసుకోవాలండి. ఇలా ఏలుతో తీసుకుని ఒక గిన్నెలో తీసుకోవాలి. గిన్నెలో తీసుకున్నాం కదా. ఇప్పుడు గంధం ఎలా పట్టించాలంటే ఒక క్లాత్ తీసుకొస్తాను. ఈ గంధం అంతా ఉంది కదండి, ఈ గంధం అంతా చూడండి తీసింది దీని మీద వేస్తున్నాను. గంధం దాని మీద వేస్తున్నాను. ఇప్పుడు ఇది వరకంటే గ్లాస్కో పంచులు అవన్నీ కట్టుకునేవారు. పెద్దవాళ్ళ దగ్గర ఉండే గ్లాస్కో పంచులు మంచి కొత్త క్లాత్ అన్న తీసుకున్నారు. గ్లాస్కో పంచులు ఇప్పుడు ఎవరు కడుతున్నారు, చాలా తక్కువ, నాకు తెలిసి చూడదు. అందుకని నేను గాజు గుడ్డ అని మెడికల్ షాప్లో అమ్ముతారు కదండి కట్లు అవి కట్టడానికి. ఇది చూస్తున్నారు కదా, ఈ గాజు గుడ్డను కొన్నాను నేను. కొనేసి ఇదిగో కత్తెర తీసుకున్నాను. ఇలాంటివి చేసినప్పుడు కొంచెం శుభ్రంగా ఉండాలండి, కొంచెం శుచిగా ఉండాలి. ఒక తలకు స్నానం చేసి కొంచెం పూజ చేసుకుని, అంటే పీరియడ్స్ అది లేని టైంలో చేస్తే మంచిది. ఇది నీట్గా ఇలా గాజుగుడ్డను తీసుకున్నాం కదా, ఈ గాజుగుడ్డను తీసుకుని ఇలా మడత పెట్టుకోవాలండి. ఇలా మడత పెట్టుకుని ఈ గంధం అప్లై చేయాలన్నమాట. ఇదంతా చూస్తున్నారు కదా, గంధం అదిని గంధం అతుక్కుంటుంది కదా, ఇలాగా చూస్తారా, గంధం అంటుకుంటుంది. గంధం ఇలా అంటుకుంది, మొత్తం గంధం అంటుకున్నాక మనం ఒత్తిలా తయారు చేయాలి. ఇలా చూడండి, మనం ఒత్తు ఉంటుంది కదా, గంధం అప్లై అయింది కదా, ఇలాగా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఒత్తులా తయారు చూస్తారు కదా. ఇదిగో ఇది ఈ ఒత్తుని మనము ఆరబెట్టాలి. ఈ ఒత్తుని మనం ఏం చేయాలంటే ఇలా పెట్టి ఒక దగ్గర ఎండలోని ఎండకు పెట్టుకోవాలి. గంధం అంతా పట్టించాం కదండి, ఇది ఇలాగా ఎండలో పెట్టి ఆరబెడితే ఒక మంచి ఎండలో పెట్టామనుకోండి, ఒక గంటలో ఆరిపోతుంది. ఇదిగో నేను ఆల్రెడీ ఆరబెట్టి ఉంచాను, ఇలా ఉందండి, ఆరిపోయింది. ఇప్పుడు ఎలా కాటుక ఎలా తయారు చేయాలో ఇంకో ప్రాసెస్, ఇంకో పద్ధతి ఉందో చెప్తాను చూడండి. గంధం పట్టించిన ఒత్తు ఎండబెట్టాను కదండి, ఒత్తు ఇలా అయిన తర్వాత ఒక మట్టి ప్రమిదని తీసుకోవాలండి. మట్టి ప్రమిదని తీసుకుని ఈ ఒత్తుని ఇలా ప్రమిదిలో పెట్టాలండి. ప్రమిదిలో పెట్టి ఇది మునిగే వరకు ఆముదం వేయాలండి. ఆవు నెయ్యి కూడా వేస్తారు, ఆముదం వేస్తాం. ఆముదం అంటే ఎక్కడ పడితే అక్కడ షాపుల్లో కొనేది అది కాదు. అంటే షాపుల్లో అంటే మామూలు షాపుల్లో, మెడికల్ షాపుల్లో కాదండి. మనకి ఊర్లో పల్లెటూరులో అయితే చిన్న చిన్న షాపుల్లోనే ఆముదం ఉంటుంది. ఆ ఆముదం అసలు మూత తీయగానే ఒక రకమైన వాసన వస్తుంది అన్నమాట. ఇది ఆయుర్వేదం షాప్లో కొన్నానండి ఈ ఆముదము. ఈ ఆముదము ఇది ప్రమిది నిండా వేసుకోవాలండి. ప్రమిది నిండా ఒత్తు మునిగేలాగా వేయాలి. ఈ ప్రమిది నిండా వేసుకుని ఇది ఒత్తుని ఇలా నానబెట్టి మొత్తం ఒత్తు కూడా ఇలా అయిన తర్వాత ఈ పైన ఒకటి ప్లేట్ మూత పెడతామన్నమాట. అందుకని కింద వరకు వెళ్తే ఆ మసి వస్తుంది అన్నమాట. దీనికి మసి ప్లేట్ కంటుకోవాలి కనుక రెండు ప్రమిదలు ఎత్తు పెట్టి ఇది ఇలా పెట్టానమాట. దీని మీద పెట్టిన తర్వాత ఇప్పుడు ఒత్తు వెలిగిస్తానండి. నేను ఒత్తు వెలిగిస్తాను. ఇలా చూడండి, ఒత్తు వెలిగించాలి. ఇప్పుడు ఈ ఒత్తు వెలిగింది కదండి. ఇప్పుడు ఒకటి ప్లేట్ తీసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని ఈ వెలుగుతున్న దీపం ఉంది కదా, ఆముదం పోసిన ప్రమిద ఉంది కదా, దీపము ఆముదం పోసిన ప్రమిద ఉంది కదా, ఆ ప్రమిద మీద దీపం మీద ఇది ప్లేటు ఇలా తిరిగేసి పెట్టాలన్నమాట. ఇలాగా తిరిగేసి పెట్టాలి. ఇలా తిరిగేసి పెట్టినప్పుడు దానికి మసి పట్టి అది కాటుక కింద తయారు చేసుకోవచ్చు అన్నమాట.
ఈ ఆముదం ఎంత మంచిదో తెలుసా? మాకు చిన్నప్పుడు కాలాలు మారినప్పుడు, అంటే సీజన్ వర్షాకాలం నుంచి చలికాలం, చలికాలం నుంచి ఎండాకాలం మారినప్పుడు ఈ ఆముదం వేసేవారండి. ఆముదం ఎలా అంటే అది మాకు పడుకునేవాళ్ళు, నిద్రలో ఉండేవాళ్ళం. తెల్లవారుజామున ఆముదం కాసేవారు అన్నమాట. ఒక 5, 5:30 టైంలో ఆముదం వాసన వస్తే మేము పారిపోయేవాళ్ళం పరిగెట్టుకుని. బాబోయ్ నా వాసనకి కడుపులో తిప్పేసి వామిటింగ్ అయిపోయేది అనమాట. ఇంకా పక్కన వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఇంటి ముందు వాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని బలవంతంగా పట్టుకుని ఆముదం పట్టించేసేవారు, కడుపు క్లీన్ అవుతుందని. అది అసలైన ఆముదం అంటే అది. ఆ వాసనకే మనకు వామిటింగ్ వచ్చేస్తుంది, కానీ చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది ఒత్తి పెట్టాను కదండి, ఇప్పుడు ఇలా చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఎంతైనా ఇదిగో అదిగోండి, చూసారా? అప్పుడే ఈ నల్లగా పట్టింది కదా మసి, ఇదే కాటుక తయారు చేసుకుంటామండి. ఇంకా టైం పడుతుంది. మొత్తం అయిపోయాక ఒత్తి అంతా అయిపోయే వరకు మనం వెయిట్ చేయాలండి. చాలాసేపు అయిందండి. ఎలా ఉందో చూద్దాము. ఇది అబ్బో చాలా అయిందండి. ఇది అంతా మనం ఒక చాకుతో దేంట్లో అన్నా గోకి తీసి పెట్టుకుని ఎంత నల్లగా ఏం చూసారా. ఇప్పుడు ఈ చాకుతో ఇంకా అది చాలా వేడిగా ఉందండి, ఇది కాలుతుంది. ఇప్పుడు ఈ చాకు ఉంది కదా, ఈ చాకుతోని మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. చూసారు కదా, చూసారా ఎలా వస్తుందో చూసారా? మనం జాగ్రత్తగా శుభ్రంగా ఉండాలి చేతులు అయ్యి. ఇదిగో ఇదండి కాటుక. మనము ఒకవేళ ఒత్తు ఇంకా అలాగే ఉండుంటే కొంచెం ఇంకా ఆముదం వేసుకుని మళ్ళా పెట్టచ్చండి, మళ్ళా పెడతా ఉండాలి. ఇది ఇక్కడ కూడా కాటుక చూసారా, ఇది స్ప్రెడ్ అయింది, ఇక్కడ కూడా స్ప్రెడ్ అయింది. ఇది తీయకూడదు, ఇది మనం ప్లేట్కి పట్టిందే తీయాలండి. ఇదిగో ఇలా చాకుతోనే తీస్తే ఎలా అవుతుంది. ఇదిగోండి ప్లేట్కి పట్టింది ఇలా తీయాలి. చూసారు కదా, ఇది కాటుక చూసారు కదా, ఇంత కాటుక అయింది. మళ్ళా పెడతాను ఈ ప్లేటు. ఇదిగోండి ఇంత కాటుక అయింది. మళ్ళీ ఈ ప్లేట్ని మళ్ళీ బోర్లిస్తానండి. మళ్ళీ కొంచెం ఆముదం వేసాను, ఇంకో ఒత్తి వేసాను అనమాట. ఇది ఇంకో ఒత్తు. ఇది ఈ ఒత్తు ఎలా 2-3 ఒత్తులు చేసుకుని 2-3 ఒత్తులు చేసి పెట్టుకోవాలండి. 2-3 ఒత్తులు చేసి పెట్టుకుని ఒక ఒత్తు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆముదం వేసుకోవచ్చు. ఆవు నెయ్యి కూడా వేయచ్చండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరికితే వేయచ్చు. మళ్ళీ కాసేపు ఉన్నాక మళ్ళీ చూపిస్తాను. ఇందులోకి ఈ కాటుక తీసాను కదండి, కాటుక పొడిలా తీసాను కదా, ఇది నేను ఆవు నెయ్యి అండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఇది దేశవాళీ ఆవు మాట తెప్పించాను నేను, ఊరి నుంచి తెప్పించానండి ఈ ఆవు నెయ్యి. ఆవు నెయ్యి లేకపోతే ఆవును కూడా వేసుకోవచ్చు, నేను ఆవు నెయ్యి వేస్తున్నాను. ఆవు నెయ్యి చూడండి కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా వేసి మనం మన చేతులు శుభ్రంగా ఉండాలి. శుభ్రమైంది ఇప్పుడే గోకాను కదా, ఇలా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇదే కాటుక. ఇదిగోండి కాటుక రెడీ అయింది.
ఇదిగో చూసారా, కాటుక రెడీ అయిపోయిందండి. ఇదే స్వచ్ఛమైన కాటుక అండి. ఇది మీరు చంటి పిల్లలకి అది కెమికల్ కాకుండా ఇలా న్యాచురల్గా తయారు చేసుకోండి. కొంచెం టైం పడుతుంది. ఒకరోజు అంతా ఒత్తులు తీసి ఆరబెట్టుకోండి. మరుసటి రోజు ఆవు నెయ్యి కానీ, తర్వాత ఆముదం కానీ, స్వచ్ఛమైన ఆముదం కానీ, మంచి ఆముదం అది తీసుకుని చేసుకుని ఇది తయారు చేసి పెట్టుకుంటే మనము పెట్టుకోవచ్చు. కళ్ళకి చాలా చలవ చేస్తుంది, మంచిది, కెమికల్ కూడా ఉండదు. మా చిన్నప్పుడు మా పెద్దమ్మ ఇంట్లో కాటుక బండ్లు ఉండే, వెండి కాటుక బండ్లు ఉండే అండి. అది ఎలా ఉండే అంటే కోడిపుంజ ఆకారంలోనూ, నెమలి ఆకారంలోనూ, హంస ఆకారంలోనూ చిన్న చిన్న బరిన్లా ఉండి ఇంతంతే ఉండే వెండి కాటుక బండ్లు. వాళ్ళు తయారు చేసుకుని అందులోనే దాచుకునేవారు అనమాట. ఆ కాటుక బండ్లు ఇలా తీసి దానికి ఇలా లాక్లా ఉండేది, ఇలా లాక్ చేసుకుని కాటుక పెట్టుకుని మళ్ళీ అలా క్లోజ్ చేసేవారు అనమాట. ఆ కాటుక బండ్లు ఇప్పుడు మరి బంగారం వెండి షాపులో అమ్ముతున్నారు లేదో తెలియదు, కానీ వాళ్ళు ఎక్కడ కొనుక్కున్నారో కూడా తెలియదు. వాళ్ళకి కాటుక బండ్లు భలే ఉండే, చిన్న చిన్న కాటుక బండ్లు డిజైన్గా ఉండే, బుజ్జి బుజ్జిగా ఉండే. ఇంకోటి నెమల ఆకారము, కోడిపుంజ ఆకారము, ఇలా హంసల్లా ఉండే అన్నమాట. వాళ్ళు అందులో కాటుక పెట్టుకుని మళ్ళీ క్లోజ్ చేసుకున్నారు. అదే మా పెద్దమ్మ గారి ఇంట్లో నేను చూశానండి. మీరు కూడా కాటుక తయారు చేసుకుని మీ పిల్లలకి మీరు పెట్టుకుంటారని అనుకుంటున్నానండి. చాలా thank you అండి వీడియో చూసినందుకు. Thank you so much.
కాటుక బర్ని అండి జిఆర్టీ షోరూంలో నాకు దొరికింది. ఇది చేప ఆకారంలో దొరికిందండి. కాటుక ఎలా పెట్టుకుంటారని ఇలా ఓపెన్ ఉంటుంది. కాటుక ఇక్కడ కొంచెం చూసారు కదా లెత్తుగా, ఇక్కడ కింద కూడా ఎలా ఉంటుంది, ఇలా పెట్టుకోవచ్చు. రెండు పక్కల కాటుక పెట్టుకుని ఇలా క్లోజ్ చేయొచ్చండి. ఇలా క్లోజ్ చేయొచ్చు చేపాకారము.